హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే భవానీ ఐస్లాండ్కి మెయిన్ గేట్ దగ్గరలో ఉన్నాను. ఇది కుమ్మర్పాలెం సెంటర్, భవానీపురం అంటారు. ఇది మెయిన్ గేటు ఐస్లాండ్కి, భవానీ ద్వీపం కూడా అని అంటారు. ఇది మెయిన్ గేటు. ఇక్కడ 10 రూపాయలు ఎంట్రీ ఫీజు టికెట్ తీసుకోవాలి. తీసుకోవాలి 120 రూపీస్ ఒక్కో మనిషికి వచ్చి. మిగతా వాటికి ప్యాకేజీలు ఉంటాయి. ఆడుకునే వాటికి 400, 300, 200 అలా ఉంటాయి. అవి కూడా ఇక్కడే తీసుకుని వెళ్ళాలి. ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ బోట్లు కనపడుతున్నాయి. అక్కడ బోట్ ఎక్కేసి వెళ్ళాలండి. అక్కడ టికెట్ తీసుకుని ఇక్కడ చూపించి టికెట్ బోట్ ఎక్కాలండి. ఇక్కడ ఎక్కువ మంది ఉంటే ఇక్కడ వెయిటింగ్ చేసే సౌకర్యం ఉంది. దీని మీద నుంచి అది బోట్లోకి వెళ్ళిపోవటమే. బోట్లోకి వెళ్ళిపోయి కూర్చోవటం చక్కగా. బోట్ ఫుల్ అయినాక డ్రైవర్ వచ్చి పోనిస్తాడండి. చాలామంది వస్తున్నారు. పర్యాటక ప్రాంతం అండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో 24 నిమిషాల దాకా ఉంది. కొంచెం ఓపికగా చూడండి, అంతా బాగుంటుంది.
బోట్ కదిలిందండి, జర్నీ అవుతుంది. చూడండి, అసలు వెళ్ళినట్టే లేదు. చక్కగా అందరూ వీడియోలు, ఫోటోలు తీసుకుంటున్నారు. అది కృష్ణా నది అండి. అది కనిపించేది కృష్ణా బ్యారేజీ. అటు సైడ్ గుంటూరు, ఇటు సైడ్ విజయవాడ. అదండి విషయం. తిప్పి తీసుకొస్తాడు చూపించి. ఇదేనండి ఎలక్ట్రిక్ వెహికల్. మనిషికి వచ్చేసి 80 రూపాయలు ఉంటుంది. అన్ని ఛార్జీలు ఇక్కడ బోర్డు పెట్టారు. మనకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. 120, 60, 80 అలా. భవానీ ద్వీపం పర్యాటక సంస్థ. గెస్ట్ హౌస్ ఉంటుంది చూడండి ఎదురుగా, చాలా బాగుంది. రెంట్కి ఇస్తారంట అవి. పైగా పక్కన ఇంకా కొంచెం ఎదురుకి వెళ్తే అటు కాటేజీలు కూడా ఉంటాయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కాటేజీలు ఇవేనండి. చక్కగా చిన్న చిన్నగా పెద్ద పెద్ద పైన కట్టారు. చాలా బాగున్నాయి చిన్న చిన్నగా. ఇక్కడ ఉన్న గేమ్స్ అన్నీ ఆ ఫోటోలో పెట్టారండి. అమరావతి బోటింగ్ క్లబ్ అంట. ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోతే బోటింగ్ క్లబ్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ పాప స్కై వాక్ చేస్తుంది. రోప్ ఒకటి నడుము కట్టారు, ఆ తాళ్ళు పట్టుకుని నడవమన్నారు. చక్కగా ధైర్యంగా నడుస్తుంది. కొంతమంది అయితే నేను నడవను నేను నడవను అని వెనక్కి తగ్గుతున్నారు. ఈ పాప మాత్రం చాలా ధైర్యంగా నడుస్తుంది. అలాగే ఆ పక్కన ఉన్న ఇంకో రోపు, దాని మీద సైక్లింగ్ చేస్తున్నారండి. ఇప్పుడు వస్తాడు కుర్రోడు, చూడొచ్చు. ఇక్కడ స్పెషల్, ఇది స్పెషల్ డ్రైవ్ అన్నమాట. ఇది అది కుర్రోడు సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాడు. వాళ్ళకు కూడా నడుముకు బెల్ట్ వేసి పైన తాడు కట్టి పైన ఒక రూపు, చిన్న ఒక రూపు, కింద ఒక రూపు, మధ్యలో సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతాడు. అక్కడ మనిషి పట్టుకుని మళ్ళీ తిప్పి పెడతాడు, మళ్ళీ తొక్కుంటూ వచ్చేస్తాడు ఇక్కడ యువతలకి. అదండి, దానికి వచ్చేసి 150 రూపీస్. అది అతను తోస్తున్నాడు, మళ్ళీ చక్కగా మళ్ళీ తొక్కుంటూ వచ్చేస్తాడండి. అది చాలా ధైర్యంగా తొక్కుతున్నాడు పాపం కుర్రోడు. అది వచ్చేసాడు, ఇక్కడ ఉంటాడు, ఇంకో మనిషి పట్టుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఆడపిల్లలే చక్కగా తొక్కుతున్నారు సైకిళ్ళు. ఈ పాప అయితే మరి యాక్టివ్గా ఉంది. ఈ పాప తర్వాత ఇంకో పాప వెళ్తుంది. సైకిల్ ఎటు పడకుండా చాలా జాగ్రత్తగా కట్టారు. మళ్ళీ పిల్లలకు కూడా నడుముకి బెల్ట్ వేసారు, ఏమి కాదు. ఇది మాత్రం చాలా హైలైట్ ఈ భవానీ ద్వీపానికి.
హాయ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకుంటానికి చాలా కట్టారు. ఒక రబ్బర్ బెలూన్లు వాటర్ పట్టేసి వాటి మీద రబ్బర్ పరుపులు వేసారు. అవి కారు పడవలు సింబల్స్లో ఉన్నాయి. చాలా బాగా ఆడుకుంటున్నారండి. చాలా బాగుంది ఇక్కడ. బుల్ రైడ్, ఈ పాప అది బుల్లెక్కి తిరుగుతుంది చూడండి, చాలా బాగా తిరుగుతుంది. మనోడు పక్కన డ్రైవ్ చేస్తున్నాడు. కాసేపు తిప్పుతాడు, తర్వాత పక్కకు ఉంచుతాడు. టిష్యూ పడిపోతుంది. అది చేశాడు, పడిపోయింది. అదిగో ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మీరు చాయ్, కూల్ డ్రింక్స్, స్నాక్స్ కావాలంటే ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. Water bottle, cool drinks, snacks అవన్నీ ఇక్కడే ఉన్నాయి. నెట్ గేమ్స్ ఉన్నాయి. నెట్ గేమ్స్ కూడా ఆడొచ్చు.
హాయ్ అండి, ఇక్కడ చూడొచ్చు గుర్రాల్ని రెండు రెండు తలల్ని, రెండు గుర్రాల తలల్ని ఇక్కడ శిలలుగా పెట్టారండి. ఫోటోలు దిగుతున్నారు. చాలా బాగున్నాయి చూడండి, అచ్చం గుర్రాలాగానే ఉన్నాయి. భూమిలో ఉండి తలగా బయట పెట్టినట్టు పెట్టారు. హాయ్ అండి, భవానీ ఐలాండ్కి ఈ స్తంభం చాలా హైలైట్ అండి. మనుషులందరూ కూర్చుని ఏంటో వీణలు మ్యూజిక్ వాయించినట్టు ఇది కట్టారండి. చాలా బాగుంది. దూరం నుంచి చూస్తే మనుషులే ఉన్నట్టుంది, దగ్గరికి వెళ్ళి చూస్తేనే మామూలు శిల్పాలు. ఇది ఒకటి బాగుంటుందండి. ఇది కృష్ణానది. ఓకే, మ్యూజిక్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి అలా అంటే అది కూడా మ్యూజిక్ వచ్చేస్తుంది. పిల్లలు చాలా బాగా ఆడుకుంటున్నారండి. ఇవి కూడా ఈ వాయిద్యాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా? బోట్ షికార్ అండి. ఒక బుల్లెట్ బోట్కి ఒక ఇది కట్టుకెళ్ళారండి. దాన్ని లాక్కెళ్తున్నాడు సోఫా లాగా. ముగ్గురు ఇద్దరు కూర్చున్నారు. దానికి మనిషికి వచ్చేసి 150 ఉంటుంది. టికెట్ తీసుకెళ్తే రెండు రౌండ్లు వేసి తీసుకొచ్చి దించేస్తాడు. ఈ బోట్లో వెళ్ళే వాళ్ళకి మనిషికి 70 రూపాయలు. అలాగే సింగిల్గా బోట్ వేసుకెళ్ళే వాళ్ళకి 250 అలా ఉంటుంది. దేనికి దానికి రేటు ఉంటుందండి. చాలా స్పీడ్గా పోనిస్తున్నాడు బోటు చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక్కడ వాటర్ లేజర్ షో జరిగేదంట ఇంతకుముందు. ఇప్పుడు అది పనిచేయట్లేదు. హైదరాబాద్ లుంబిని పార్క్లో కూడా ఇలాగే ఉంటుంది. మీరు చూసిన వాళ్ళు ఉండే ఉంటారు. అలాగే ఇక్కడ కూడా కట్టారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రిటర్న్ జర్నీ అండి. నేను వచ్చేసాను, బోట్ వచ్చింది. అందులో వాళ్ళు దిగితే నేను ఎక్కేస్తానండి రిటర్న్. సాయంత్రం 5 గంటలు అయిపోతుంది. వీళ్ళు ఏంటి సామాన్లు తెచ్చుకున్నారు. స్టార్ట్ అయ్యిందండి షిప్, బోటు. అది బోట్ షికారు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు సాయంత్రం 6-7 గంటల దాకా. మీరు చూడొచ్చు.